Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో నారాయణాయ. ఒక్క నామము చేత దుఃఖమయమైనటువంటి జన్మ సంసార బంధముల నుంచి విముక్తి కలిగించేటువంటి నామము నారాయణ మంత్రం. అలాగే పశుపక్షాదుల జన్మల నుంచి కూడా విముక్తి కలిగించేటువంటి వాడు నారాయణ మంత్రం. నారాయణ మంత్రం అన్నారు దాన్ని, నారాయణ స్మరణ అనలేదు, నారాయణ మంత్రం. కాబట్టి అటువంటి నమో భగవతే వాసుదేవాయ అన్న నామస్మరణ చేసుకునేటువంటి ముఖ్యమైనటువంటి రోజు మనకి ఈ శ్రావణ మాసంలో మనకి 5వ తేదీ మంగళవారం రోజున విశేషమైనటువంటి రోజుతో కలిసి వస్తుంది. అంటే ఒక రకంగా ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు సోదరుడికి సోదరికి ఇద్దరికీ పండగ ఉంది. సోదరుడికి సోదరికి అంటే మీకు చాలామందికి అర్థం కాదేమో, సోదర సోదరుల పండగ తొందరలోనే ఈ పండగ కూడా వస్తుంది. మరి అందుకేనేమో అంత ఆశ్చర్యంగా సోదరుడు పండగ జరుపుకుంటున్నాడు, సోదరి కూడా పండగ జరుపుకుంటోంది. అదేనండి మనకి 5/8/2025 మంగళవారం రోజున మతత్రయ ఏకాదశి, దాన్నే పుత్ర ఏకాదశి అంటారు, అంటే putrada ekadashi అంటారు. పుత్రద ఏకాదశి, పుత్రదైక ఏకాదశి, అలాగే మతత్రయ ఏకాదశి. మరి అదే రోజు మనకి శ్రావణ మాసంలో విశేషమైనటువంటి మంగళగౌరి వ్రతం. ఎన్ని శుభయోగాలు చూడండి. మరి ఇక్కడ సోదరుడు సోదరుడు కలిసి చేసుకునే పండుగ మనకి ఎంతటి భాగ్యాన్ని కలిగిస్తుందో ఆలోచించండి. కాబట్టి ఈరోజు పుత్రుల యొక్క ఉన్నతికి, అంటే పుత్రుడు అంటే కేవలం మగవాడు అనేటువంటి భావన ఉందనుకోండి, కానీ సంతాన వృద్ధి కొరకు, ఆ సంతాన వృద్ధి కొరకు, మరియు మన యొక్క సంతాన వృద్ధి అంటే ఏమిటి? పుత్రుడి వల్ల సంతాన యోగం కలుగుతుంది, పుత్రిక వల్ల కలగదా అంటే కొన్ని కొన్ని కార్యక్రమాల నిమిత్తమై పుత్ర సంతాన ప్రాప్తి తప్పకుండా కావాలి. ఏదో పున్నామ నరకం కోసం కావచ్చు, ఇతరత్ర కొన్ని యజ్ఞయాగాదులు క్రతువుల కోసం కావచ్చు. అటువంటి పుత్రుడిని కంటే ఆ పుత్రుడు యజ్ఞయాగాదులకి అలాగే వీర్య వృద్ధికి సంతాన వృద్ధికి మనకి అనుకూలవంతమైనటువంటి స్థితిని కలిగిస్తాడు. కాబట్టి పుత్ర సంతాన ప్రాప్తి కొరకు putrada ekadashi అనుకోవచ్చు. మనము చేసేటువంటి కర్మల నుంచి విముక్తి కలిగించేటువంటి పుత్ర సంతానం కొరకు కూడా ఈరోజు ఏకాదశిని జరుపుకోవాలి. జన్మ సంసార బంధనముల నుంచి విముక్తి కలిగించినటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తిని దివ్యమంగళ స్వరూపాన్ని చూసి మనం నమస్కరించాలి. ఆది మధ్యాంతరహితుడు, నిర్గుణుడు, నిరాకారుడు అయినటువంటి ఆ యొక్క స్వామిని తలుచుకుంటేనే చాలు మనకి విశేషమైనటువంటి మనము చేసిన అనేక రకాల పాపకర్మాల నుంచి విముక్తి కలుగుతుంది. అంటే మన వెంటనే నారాయణ అనుకోని వెంటనే ఒకరిని పొడి చేసి నారాయణని ఒకరిని మానభంగం చేసేటువంటిది కాదండి. నీకు తెలిసి తెలియక, అంటే తెలియక పొరపాటు చేసినటువంటి సమస్త పాపముల నుంచి విముక్తి కలిగించేవాడు. కావాలని తెలిసి అది పాపమని తెలిసి చేసిన పాపాన్ని మళ్ళీ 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 చేస్తూ చేస్తూ నువ్వు ఆ స్వామిని వేడుకుంటే నీకు ఎటువంటి పుణ్యం కలగదు. ఎందుకంటే నువ్వు కర్మసాక్షికి నువ్వే, దాని ఫలితం ఈ జన్మలో అనుభవిస్తావు. నువ్వు కుష్ఠరోగము చేత, ఇతరత్ర రోగముల చేత, అనేక రకాల బంధముల నుంచి జైలు పాలైపోయి నీరసించి నికృష్టుడివై నికృష్టురాలువై వ్యభిచరించి 10 మంది చేత అగౌరవపడుతూ నువ్వు ఈ యొక్క జీవితాన్ని పూర్తి చేసుకోవాలి. అందుకే అత్యుత్కటై పుణ్యపాపై యహైవ ఫలమశ్నుతే అని చెప్పారు పెద్దలు. కాబట్టి తెలియని చేసినటువంటి పాపాలు, మనకు తెలియకుండాటువంటి అనేక పాపాల నుంచి పొరపాటున తెలిసి పాపం చేసినా సరే, పొరపాటున తెలిసి పాపం చేసినా సరే దాన్ని మళ్ళీ మళ్ళీ చేయకుండానికి నారాయణ మంత్రాన్ని స్మరణ చేయాలి. అందుకే ఈరోజు మనము విష్ణు సహస్రనామ పారాయణం, ఒక్క నామముతోనే అనేక బంధాలను విముక్తి కలిగించేటువంటి శ్రీమన్నారాయణుడు సహస్రనామాలు చెప్తే ఎంతటి పుణ్యాన్ని కలిగిస్తాడో ఆలోచించండి. అటువంటి మతత్రయ పుత్రదైకాదశి రోజున మనము తప్పనిసరిగా శ్రీ విష్ణుమూర్తిని మనసా వాచన పూజ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ రోజున విశేషంగా మీరు ఈ యొక్క ప్రాతకాలంలో స్వామివారికి పంచామృతములతో సుగంధముతో అంటే చందరపు నీటితో అభిషేకం చేస్తే మంచి సంతాన వృద్ధి పొందుకోవచ్చు. శత్రునాశనం కొరకు తప్పకుండా స్వామివారికి మీరు పళ్ళ రసముతో గనక అభిషేకం చేస్తే, ఫల రస అభిషేకం చేస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో శత్రునాశనాన్ని పొందుకోవచ్చు. అంతర్గతమైనటువంటి శత్రువులు, అరిషడ్ వర్గాలు, బహిర్మైనటువంటి శత్రువులు అంటే మిత్రులు కావచ్చు, అంటే మంచి వాళ్ళు కొంతమంది కాకుండా చెడ్డవాళ్ళు అయి ఉండి మనల్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు శత్రువులు అవుతారు. ఆ శత్రువులు నాశనం అవడం అంటే ఏమిటి? ఏదో వాళ్ళు చనిపోవాలని కాదు, వాళ్ళల్లో మంచి తత్వం పెంచడానికి ప్రయత్నం. సనాతన ధర్మము ఎవరిని నాశనం చేయమని కోరదు. వాళ్ళలో ఒక మంచితనం పెరిగి మంచి బుద్ధి కలిగి సద్బుద్ధి ద్వారా లోక కళ్యాణం జరిగి మన మీద కూడా మిత్రత్వం ఏర్పడేటువంటి స్థితిని బుద్ధిని కలిగిస్తుంది. అటువంటి మతత్రయ ఏకాదశి రోజున చందరపు నీరుతో అభిషేకము, పళ్ళరసముతో అభిషేకం చేయడం వలన అనుకూలత, పంచామృతములతో అభిషేకం చేయడం వలన తప్పకుండా ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఉద్యోగార్థులు తప్పకుండా స్వామివారిని ఈ చందన లేపంతో అభిషేకం చేయండి. అలాగే పసుపు కుంకుమలతో స్వామివారిని అభిషేకించండి, తప్పకుండా మీకు అనుకూలవంత శుభఫలితాలు ఉంటాయి. అలాగే వివాహం కాని వారు ఈ రోజున స్వామివారిని వెన్నతో అభిషేకం చేయండి. వెన్నతో స్వామివారిని అభిషేకం చేస్తే తప్పకుండా వివాహం కాని వారికి, స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే వివాహం జరుగుతుంది. అటువంటి శ్రీమన్నారాయణ వాళ్ళ పూజించడం, స్వామివారి స్మరణ చేయడం మీకు శుభయోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలాగే తనకు అత్యంత ప్రియమైనటువంటి సోదరి మంగళగౌరి, సాక్షాత్ పరమేశ్వరి అవదనటువంటి ఆ రోజు అమ్మవారి ఉత్సవం జరుగుతుంది కదా, అటువంటి మంగళగౌరి వ్రతంలో కూడా మనము అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకొని, అలాగే మనకి ఆడపిల్లలు ఎంతోమంది లక్ష్మీ స్వరూపులుగా మారి, దుర్గా స్వరూపులుగా మారి అద్భుతమైనటువంటి అలంకరణతో ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, శ్రీమన్నారాయణమూర్తిని పూజిస్తారు పొద్దున, అలాగే వెంటనే మంగళగౌరి అమ్మవారిని పూజించడం. ఆ తల్లి చరణాల విందములకి, ఆ చరణాల విందములకి మనం వేసేటువంటి ఎర్రని పువ్వులతో కనుక పూజిస్తే ఇవాళ మంగళగౌరి వ్రతంలో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎర్రని పువ్వులతో మందార పూలు కానీ ఎర్ర గులాబీలు కానీ వాటితో పూజించిన చాలా మంచి. ఇంకా వీలైతే మీకు sravanamasam లో బాగా దొరికే పూలు కొన్ని ఉంటాయి, సంపెంగ పూలు. ఈ సంపెంగ పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా ఆ మంగళగౌరి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి కథ విని ఆనందమయ శుభయోగాన్ని పొందుకోవచ్చు మీరు. ఇటువంటి అద్భుతమైనటువంటి విశేషాలు ఎప్పుడు కానీ మనకి రావు. ఎప్పుడూ ఈ మతత్రయ ఏకాదశి, putrada ekadashi, మంగళగౌరి వ్రతంతో కలిసి రాదు. ఇలా వచ్చిందంటే మనకి అదృష్టం పండబడినట్టే. మన జాతకంలో ఉన్నటువంటి అనేక రకాల దోషాల్ని నివృత్తి చేసుకునేటువంటి మహిమాన్వితమైన రోజు. ఇటువంటి మహిమాన్వితమైన రోజున మనము తప్పనిసరిగా అటు అమ్మవారిని పూజించాలి. ఇక్కడ ప్రాతకాలంలో ఆ యొక్క విష్ణుమూర్తిని పూజిస్తే మీరు కాదనుకున్నటువంటి, మీరు అంటే సాధ్యం కాదనుకున్న ఏ పనైనా సరే సుసాధ్యం చేసుకోగలిగే అదృష్టయోగం. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరు అమ్మవారిని పూజించండి. ఆ సోదరుణ్ణి సోదరుని ఇద్దరు పూజిస్తే మనకి భాగ్యం. కనులారా మనం ఇద్దరిని కూడా మనం చూస్తూ మనసు నిండా నోరు విప్పి స్తోత్రము చేసి అష్టోత్తరము చదివి అమ్మవారి యొక్క అష్టోత్తరం చెప్పుకొని ఆ అమ్మవారి కథ విని ఆ యొక్క అమ్మవారికి ఇచ్చేటువంటి సుమంగళికి సువాసనికి ఇచ్చేటువంటి తాంబూలాదులు వారికి ఇచ్చేసి ఆ సాయంత్రం పూట మళ్ళీ స్వామివారికి విశ్వాసపాలన చేసి తర్వాత అమ్మవారికి ఏదైనా నివేదన చేసి ఎవరైనా ముత్తైదుని పిలిచి వారికి ఏదైనా తాంబూలం దానం ఇచ్చి బ్రాహ్మణి పిలిచి తాంబూలం ఇచ్చే విశేషం కాక ఇంకేముంటుంది. అటువంటిది మన భాగ్యము వల్లనే, పూర్వజన్మ సుకృతం వల్లనే ఇటువంటి రోజులు అప్పుడప్పుడు వస్తుంటాయి. కాబట్టి ఈసారి కూడా అలాగే వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఇటు అమ్మవారి మంగళగౌరి దేవిని స్మరణ చేస్తూ విష్ణుమూర్తిని ఆరాధన చేసిన వారికి శుభము, సుఖము, సంతోషము, వ్యాపార లాభము, విద్యా లాభము, ఉద్యోగంలో అనుకూలత, ప్రతిబంధముల నుంచి విముక్తి కలిగేటువంటి మహద్భాగ్యం, అష్టైశ్వరి ప్రాప్తి కలిగించే అమ్మ అనుగ్రహం పొందుకోగలిగేటువంటి సుదినం, శుభమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు మీరు తప్పనిసరిగా అటు అమ్మని ఇటు స్వామివారిని ఇద్దరిని కూడా పూజించి అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma. ఆగండి ఆగండి, మధ్యలో మీరు స్వామి వాళ్ళ ఏకాదశి వచ్చింది, మరి మంగళగౌరి వ్రతం చేసుకున్న వాళ్ళు ఉపవాసం ఉండాలా అనే డౌట్ ఉంది కదా, రైట్. ఇక్కడ మంగళగౌరి వ్రతం చేసుకున్న వారు నక్తం ఉండకూడదండి. అది స్వామివారికి వదిలేసి మీరు సువాసినికి తాంబూలం ఇచ్చి మీరు కూడా భోజనం చేయాల్సిందే. ఇక్కడ విశేషము మంగళగౌరి వ్రతం సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మంగళగౌరి వ్రతం ప్రాశస్తము. కాబట్టి మంగళగౌరి వ్రతం చేసుకున్నటువంటి సువాసినులు తప్పకుండా మీరు సువాసినికి భోజనం పెట్టి మీరు కూడా భోజనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తించండి. శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు. ప్రేమతో మీ Kiran Sharma. నమస్కారం.